ఇవాళ ఏమంటుండంటే రేవంత్ అన్న వచ్చి ముంగట ఒక గాడిద గుడ్డో కోడిగుడ్డో ముంగట పెట్టి నరేంద్ర మోడీ గారట తెలంగాణకి ఏమిలా గాడిద గుడ్డిచ్చిండా అంటున్నాడు. నేనన్న రేవంత్ అన్న, నీకు నరేంద్ర మోడీ గారు అంటే భయం స్టార్ట్ అయింది. ఇవాళ మాట్లాడుతున్నాడు, ఏం మాట్లాడుతున్నాడంటే నరేంద్ర మోడీ గారు తెలంగాణకి ఏమి ఇయ్యలే, అందుకే యువకులు వచ్చి మాకు గుడ్డు చూపడుతుంటే ఆ గుడ్డు చూస్తే భయం అవుతుంది, ఆ గుడ్డు లోపల కూడా మోడీ గారు చూస్తున్నారు రేవంత్ అన్న. నేను నా గాడిద గుడ్డు ఎట్లయితది, ఇవాళ పేదలకు రేషన్ బియ్యం ఇచ్చిండన్న నరేంద్ర మోడీ, పేదలకు ఉచితంగా రేషన్ బియ్యం ఇచ్చిండు, అది గాడిద గుడ్డు లెక్క కనబడుతుందా అన్న నీకు? స్వచ్ఛ భారత్ మిషన్ పేరు మీద టాయిలెట్స్ నిర్మించిండన్న, అది గాడిద గుడ్డు లెక్క కనబడుతుందా అన్న రేవంత్ అన్న నీకు? పేదలకు ఉచితంగా వ్యాక్సిన్ అందించిందన్న, అది గాడిద గుడ్డు లెక్క కనబడుతుందా రేవంత్ అన్న నీకు? ఇలా రేవంత్ అన్న అడుగుతున్నా, మీరు ఇచ్చింది మీకే గాడిద గుడ్డు, మీకు ఇస్తారు ఇస్తారు బిడ్డ గాడిద గుడ్డట సున్నానట. మరి తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాను మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ గాడిద గుడ్డు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో. పేదలకు నాలుగు వేల రూపాయలు ఆసరా పెన్షన్ ఇస్తున్న కాంగ్రెస్ పార్టీ గాడిద గుడ్డు సున్నా తెలంగాణ రాష్ట్రంలో. పేదలకు తులం బంగారం ఇస్తున్న కాంగ్రెస్ పార్టీ వంద రోజుల్లో ఇయ్యని కాంగ్రెస్ పార్టీ గాడి గుడ్డు సున్నా. ఇలా మీరు మాకు చెప్తున్నారు ఇవాళ. దయచేసి ఆలోచించండి, వంద రోజుల్లో కాంగ్రెస్ పార్టీ హామీలు అమలు చేయలే. ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రజా వ్యతిరేక విధానం అవలంబిస్తుంది. ఇలా మళ్ళా కొట్లాడే వ్యక్తి మీకు కావాలి.